Hi all of you. DSCకి A A books చదవాలి, ఎలా చదవాలి అనేది వీడియో చేయటానికి కెమెరా ఆన్ చేసి వీడియోస్ తీశాను. అయితే కెమెరాలో ఆటోమేటిక్గా నైన్ నైన్ మినిట్స్గా ఎయిట్ మినిట్స్కి కట్ అయిపోతూ ముక్కలు ముక్కలుగా అయిపోయాయి అన్నమాట, ఒక ఫోర్ పార్ట్స్గా. కాబట్టి ఏం చేస్తానంటే నాకు ఎడిట్ చేసే అంత టైము ఏమీ లేకపోవటం వల్ల ఎక్కడికైతే కట్ అయ్యాయో ఆ కట్ అయిన భాగాలనే మీకు అలానే అప్లోడ్ చేసేస్తాను. దానికి ఇంకా ఎడిటింగ్లో ఏమీ లేకుండా ఉన్నది ఉన్నట్లు అలా మీకు అప్లోడ్ చేసేస్తాను. కాబట్టి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. Part one, part two, part three, part ఫోర్గా Telugu, English, science, social, mathematics, methods ఎలా చదవాలి అనేది మీకు వీడియోస్, రా వీడియోస్ అలా అప్లోడ్ చేసేస్తాను. నేను వీడియోస్ చేసి రెండు రోజులు అవుతుంది, నాకు ఎడిట్ చేయడానికి నాకు టైం లేదు. నేను బయటకు వచ్చేయడం వల్ల, కాస్త డ్యూటీలో బిజీగా ఉండటం వల్ల వీడియోస్ ఎడిట్ చేయలేకపోతున్నాను. చిన్న ఎడిటే, గంట లేదా మూడు గంటలు అవుతుంది. ఆ మూడు గంటలు కూడా సమయం దొరకకపోవటం వల్ల చివరిగా ఇలా రాత్రి పన్నెండప్పుడు మీకు వీడియో తీసి ఇలా అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you so much. నాలుగు పార్టుల్లో వస్తుంది.